బెంగళూరుకు చెందిన ప్రెస్టీజీ సంస్థ హైదరాబాద్లో ఎంచక్కా ప్రీ లాంచ్ దందాను మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో రేరా ఏర్పడినప్పటి నుంచి ఈ సంస్థ హ్యాపీగా ప్రీ లాంచ్లో ఫ్లాట్లను విక్రయించింది. దీనికి ముద్దుగా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటూ పేరు పెట్టింది. రెండు వేల ఇరవై మూడులో ఈ సంస్థ ప్రెస్టేజ్ సిటీలో ప్రీ లాంచ్లో ఫ్లాట్లను విక్రయించింది. టీఎస్ రేరా అథారిటీ నోటీసులుచ్చి చేతులు దులిపేసుకుంది తప్ప ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ సంస్థ యాజమాన్యం వెనుక ఉన్న కొందరు ప్రజాప్రతినిధులు అండ ఉండడమే ఇందుకు ప్రధాన కారణమని అంటున్నారు. ఎంత ప్రజాప్రతినిధులున్నా మోసపూరిత పద్ధతుల్ని ఎలా ప్రోత్సహిస్తారు? బహుశా ఇది కేవలం గత ప్రభుత్వ హయాంలోనే సాధ్యమైందని చెప్పచ్చు. The prestige city అనుమతి కోసం మాల్గుడ్ చెరువును సుందరీకరిస్తామని చెప్పిన ప్రెస్టేజ్ యాజమాన్యం ఆ చెరువును కూడా కబ్జా చేసి నిర్మాణాలను చేపడుతున్నట్టుగా ప్రస్తుతానికి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందుతున్నాయి. అప్పటి హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అనుమతులపై సంతకం చేయడంతో పాటు ఈ చెరువుని సుందరీకరణ అంశాన్ని కూడా ఆ ఫైల్స్లో చేర్చి దానికి అనుమతులు వచ్చేలా కృషి చేసినట్లు తెలిసింది. brs హయాంలో ప్రెస్టేజీ సంస్థ ప్రీ లాంచ్ అమ్మకాల్ని జరుపుతున్న అప్పటి మంత్రి పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి హైదరాబాద్ బిల్డర్లను ప్రోత్సహించకుండా బెంగళూరు బిల్డర్లను ప్రోత్సహించడమేంటోనని కొందరు స్థానిక డెవలపర్లు విచారం వ్యక్తం చేశారు. ఇక్కడ బిల్డర్లు రేరా నిబంధనల్ని పాటిస్తుంటే బయటి బిల్డర్లు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద ఫ్లాట్లను విక్రయిస్తున్నా ఎందుకు చూసి చూడనట్లు వదిలేశారని పలువురు డెవలపర్లు బాహాటంగానే తమ అసంతృప్తిని అప్పట్లో వెళ్లగక్కారు. మరి కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ప్రెస్టేజ్ ప్రీ లాంచులు, చెరువుల కబ్జాల వ్యవహారం తేల్చాలని ప్రజలు కోరుతున్నారు.